పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం విడుదలకు ముందే రికార్డు సృష్టించింది. ప్రీమియర్ షోల ద్వారా భారీ వసూళ్లు రాబట్టింది. ప్రీమియర్ షోల నుంచి వచ్చిన టాక్ ప్రకారం Sujeeth దర్శకత్వంలో తెరకెక్కిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామాలో పవన్ కళ్యాణ్ నటన అద్భుతంగా ఉందని తెలుస్తుంది. తమన్ సంగీతం సినిమాకు ప్రాణం పోసింది. మొదటి అర్ధభాగం ఆసక్తికరంగా ఉందని, ఇంటర్వెల్ సీన్ హైలైట్ గా నిలిచిందని ప్రేక్షకులు అంటున్నారు. సెకండ్ హాఫ్ యావరేజ్ గా ఉందని అభిప్రాయపడుతున్నారు. సినిమాలో ప్లస్లు మైనస్లు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓజీ రిలీజ్ కు ముందే రికార్డులు సృష్టించింది. పవన్ కళ్యాణ్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ ఓపెనర్ గా నిలవబోతుంది. తెలుగులో ఈ ఏడాది బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన చిత్రంగా నిలిచిపోనుంది. అడ్వాన్స్ బుకింగ్స్ తోనే వంద కోట్ల రూపాయల కలెక్షన్ మార్క్ టచ్ చేసిన ఈ చిత్రం భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. గురువారం ప్రపంచ వ్యాప్తంగా విడుదలవుతుండగా బుధవారం రాత్రే తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున పెయిడ్ ప్రీమియర్ షోలు వేశారు. ఒక్క నైజాంలోనే మూడు వందల అరవై ఆరు షోలు పడ్డాయి. ముందు నుంచే హైప్ ఉండడంతో జనాలు థియేటర్లోకి పోటెత్తారు. ప్రీమియర్ నుంచి టాక్ బయటకు వచ్చింది. సినిమా చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియా వేదికగా తమ రివ్యూలు పోస్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా Sujeeth దర్శకత్వంలో ఓజీ చిత్రం తెరకెక్కింది. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై దానయ్య, కళ్యాణ్ దాసరి భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఇందులో పవన్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటించగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి విలన్ గా కనిపించారు. ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్, శుభలేఖ సుధాకర్, ఉపేంద్ర లిమాయే, అజయ్ ఘోష్, సుదేవ్ నాయర్, హరీష్ ఉత్తమన్, రాహుల్ రవీంద్రన్ తదితరులు ఇతర కీలక పాత్రలు పోషించారు. ఎస్ తమన్ సంగీతం సమకూర్చగా రవి కె చంద్రన్, మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ నిర్వహించారు. ప్రభాస్, శర్వానంద్, పవన్ కళ్యాణ్లకు Sujeeth thanks చెప్పే నోట్తో ఓజీ సినిమా మొదలైంది. పవన్ టైటిల్ కాస్త ఫ్యాన్స్ ని ఆకట్టుకునేలా డిజైన్ చేశారు. ఎంట్రీ సీన్ తోనే ఓజాస్ గంభీర్గా పవన్ ఊచకోత ప్రారంభించారు.